అంటే ఋతుక్రమంలో ఒక రే మూడు రోజుల నుంచి ఐదు రోజుల వరకు బ్లీడింగ్ అవ్వడం అనేది సాధారణం. డైలీ ఒక ఎయిటీ ఎంఎల్ దాకా బ్లడ్ లాస్ అనేది నార్మల్గా కన్సిడర్ చేస్తారు. పర్సన్ టు పర్సన్ వేరియేషన్ ఉంటుంది, మనం కొలిచి చెప్పలేము. కాకపోతే చాలా ఎక్కువ విపరీతంగా బ్లీడింగ్ ఉన్న, రోజుకి ఐదారు ప్యాడ్స్ కంటే ఎక్కువ చేంజ్ చేసిన, గడ్డలు గడ్డలుగా ముక్కలు ముక్కలుగా బ్లీడింగ్ అవుతూ ఉన్నా, ఆ బ్లీడింగ్తో పాటు అధికమైన పెయిన్ ఉన్నా, ఆ పెయిన్ నార్మల్ పెయిన్ కిల్లర్స్ రాస్తున్న డాక్టర్స్ వాటికి ఆ పెయిన్కి రెస్పాండ్ అవ్వకపోయినా అప్పుడు మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. కొంతమంది తక్కువ రక్తస్రావం అవుతుందని కూడా మా దగ్గరకు వస్తారు. దానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి. అధిక రక్తస్రావానికి కొన్ని కారణాలు ఉంటాయి, తక్కువ రక్తస్రావానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి. అవన్నీ మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే చెక్ చేసి చూస్తారు. మరి రెండు రోజుల కంటే తక్కువ, ఒక రోజు జస్ట్ స్పాటింగ్ లాగా అవ్వడము అలా ఉంటే కూడా అది అబ్నార్మల్గానే కన్సిడర్ చేస్తారు.